తెలుగుదేశం ప్రస్థానానికి ఈనాడు ప్రస్థానానికి విడదీయలేని బంధం ఉంది అని నేటికి ప్రజలు బలంగా విశ్వసిస్తారు. కాబట్టి ఒక క్వశ్చన్ మీ ముందు పెడతాను సార్. ఎన్టీఆర్ గారిని యూజ్ చేసుకొని ఈనాడు ఎదిగిందా? ఈనాడును యూజ్ చేసుకొని నందమూరి తారక రామారావు గారి రాజకీయ ప్రస్థానం ఎదిగిందా?
అది అది రామారావు గారు వచ్చినప్పుడు నేను ఈనాడిని అడిగి రాలేదు, పార్టీ పెట్టలేదు. ఫస్ట్ మీటింగ్లో నేను కూడా ఉన్నాను. రామోజీరావు గారు రామారావు గారు కలిసినటువంటి ఫస్ట్ మీటింగు వాళ్ళ ఇంటి దగ్గర, ఇక్కడ బేగంపేటలో ఇంటి దగ్గర కలిసినప్పుడు నేనే ఉన్నాను నేను. ఓకే, సో అంతకుముందు ఆయన ఏమీ అడగలేదు. అప్పటికి పార్టీ పెట్టి రెండు నెలలు అయ్యింది అనుకుంటారు ఫస్ట్ మీటింగ్ అయ్యేటప్పటికి. తిరుపతి మహానాడు కూడా అయిపోయింది అప్పటికి. అప్పటికి కూడా రామారావు గారు కల కలవలేదు, ఆయనతో మాట్లాడలేదు. ఆయనకి రోజు మీడియాలో వార్తలు ఈనాడు సపోర్టింగ్గా రాస్తూ ఉండేది. అంటే సపోర్టింగ్ అంటే ఏం లేదు, ఆయన చెప్పిన దాన్ని వాళ్ళ బాధ్యత అది.
ఓకే,
మిగతా వాళ్ళకి రాయడానికి ఇబ్బంది ఉండేది కాబట్టి ఈయనేమో కొంచెం ధైర్యంగా ఆయన చెప్పింది రాస్తానికి ప్రయత్నం చేశారు. ఆ చేసినటువంటి దాన్ని ఆయన ఉదయం పొద్దున పేపర్లు పెద్దగా పట్టించుకోరు, ఆయన ఏదో చేసుకుంటూ పోతారు. కానీ వీటి మీద నమ్మకం లేదు ఆయనకి, అసలు నమ్మకమే లేదు. ఎవరికి చెప్పలేదంటే అర్థం. మామూలుగా ఎవరన్నా పార్టీ పెడితే ముందు ఇవాళ మీడియాని తీసుకొచ్చుకుని లేకపోతే ఒక ఛానల్ పెట్టుకుని పార్టీ పెడతారు కూడా. అటువంటిదే ఆయన అసలు వాళ్ళు ఎవరిని పట్టించుకోలేదు కదా. సో నేనే చదివి వినిపించేవాడిని ఆయన పొద్దున్నే.
ఓకే,
చదివి వినిపించి ఈయన ఇట్లా రాస్తున్నారు ఈనాడు, ఈనాడు సపోర్టింగ్గా ఉన్నది మనకి అని నేనే ఆయన్ని తీసుకెళ్ళి కల్పించినటువంటి వ్యక్తిని ఆ రోజున. సో ఆయన కూడా ఆ రోజున సమాజం చెడిపోయి ఉన్నది, ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రులను మార్చడము, లేకపోతే ఢిల్లీ పరిగెత్తడము, డబ్బులు తీసుకుని మంత్రి పదవులు ఇవన్నీ ఘోరఘోరంగా ఉండేది. ఆయన దాని మీద వ్యతిరేకంగా రాస్తూ ఉండేవారు. సో భావాలు కలిసినాయి అనేటటువంటి ఉద్దేశంతో ఆయన రామారావు గారు కలిశారు. ఈయన ఉన్నా లేకపోయినా నేను తిరుపతి మహారాజు పదకొండో రోజు పన్నెండో రోజు లెవెన్త్ మార్చి ఏప్రిల్ ఫస్ట్ ఇరవై తొమ్మిది మార్చి ఏమో పార్టీ పెట్టారు. లెవెన్త్ ఏప్రిల్ ఏమో ఫస్ట్ సభ ఇక్కడ జరిగింది నిజాం కాలేజీ గ్రౌండ్స్లో. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే సాయంత్రం నేను ఆయనతో కూర్చుని మాట్లాడినటువంటి నేపథ్యంలో పదమూడు రోజుల్లో ఈ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి నేను వాదించి చెప్పినటువంటి.
ఓకే,
ఈ మిత్రపక్షాలు అనేటటువంటివి లోక్దళ్ళు అవన్నీ ఉన్నవి. ఆయన సమావేశానికి పిలిస్తే మీరు వాటితోటి మన పొత్తు వద్దు, ఎప్పుడు పదమూడో రోజున ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి నేను అంటే ఇంకా ఈనాడు చేసేదేంటి లేకపోతే ఇంకోళ్ళు చేసేదేంటి, అర్థమైందా?
ఓకే
ఆ విశ్వాసంతో నేను రామారావు గారు మీద ప్రజలకు విశ్వాసం ఉన్నది, కొత్త పార్టీ కావాలి, ప్రజల యొక్క ఆంక్ష ఇది, ఆకాంక్ష ఇది, దానికి అనుగుణంగా ఆయన వ్యవహార శైలి కూడా ఉండాలి అని కోరుకుంటూ పార్టీలో నిర్మాణ కార్యక్రమానికి పూనుకున్నటువంటి వాళ్ళంగా ఆ ప్రశ్నకి మీరు చెప్పి అడిగిన ప్రశ్నకి తావే లేదంట.